లింగంపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా దుమాల నర్సయ్య అనే నేను పోటీ చేస్తున్నాను. ఈ ఊరిలో నాకు అన్నిటి మీద అన్ని వర్గాల ప్రజలు నాకు మద్దతు తెలిపి నన్ను సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టారు. నేను వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళు నా కష్టం, వాళ్ళ కష్టాన్ని, వాళ్ళు నన్ను నమ్ముకొని నా కొరకు కష్టపడుతున్న వాళ్ళను కడుపులో పెట్టి చూసుకుంటానని నేను మాట ఇస్తున్నా. అదేవిధంగా వాళ్ళు ఎలా అయితే నన్ను నమ్మారో వాళ్ళకు కూడా అదే తరహాలో నేను పనిచేసి చూపిస్తానని, ప్రతి ఒక్కరిని అందరికీ కలిసికట్టుగా అందరినీ కలుపుకొని పోతానని నేను మాట ఇస్తున్నాను. నేను చేసే పని ఇప్పుడు నేను అధికారంలో లేను. ఒకసారి నాకు అవకాశం ఇస్తే, అవకాశం వచ్చిందంటే నేనేం చేయాలో చేసి చూపిస్తానని నేను మాట ఇస్తున్నా. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అండదండలు నాకు కూడా ఉన్నాయి. మాకు రిలేషనే ఆయనే. మేము ఎలా అయినా ముందటికి వెళ్ళాలి అని చూస్తున్నా. నాకు అందరి సహకారాలు ఉన్నాయి. ఎమ్మెల్యే కానీ, ఎంపీ నిధులు కానీ, ఏ నిధులైనా అక్కడి దాకా పోయి తీసుకొచ్చే ఆ సత్తా కూడా నాలో ఉంది. నేను అందరితోటి కలిసి, నేను ఇదివరకు గత సర్పంచ్ల హయాంలో కూడా వాళ్ళతోటి కూడా నేను పనిచేసిన, వాళ్లకు సహాయకుడిగా పనిచేసిన. ఇప్పుడు కూడా నేను ఈ నిర్ణయం వీళ్ళందరూ కలిసి నన్ను నువ్వైతేనే బాగుంటుంది అని చెప్పి నిర్ణయించినందుకు గ్రామ ప్రజలకు ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గుర్తు ఉంగరం గుర్తుకు ఓటేసి, నా గుర్తు ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నా.
సో ఇక్కడికి వచ్చిన విజేతలందరికీ, మీరందరూ విజేతలే, మనమందరం విజేతలమే. నేనైతే దీన్ని నమ్ముతున్నా. విజేతలు అని నమ్మినప్పుడే ఓటమి సైడు ఎవరు కూడా డైవర్ట్ కారు. ఎందుకంటే వచ్చిన జనాల్లో కొంతమంది కన్ఫ్యూజన్ రావచ్చు, కన్ఫ్యూజ్ అయ్యే అవకాశమే లేదు. ఇంతమంది రావడం అంటేనే మార్పు కోరుకోవడం. కాబట్టి ఓటమి వైపు చూడొద్దు. మీరంతా మనమంతా విజేతలమే. నేను గట్టిగా నమ్ముతున్నా, మనం విజేతలమే. ఈ మిగిలిన 3 రోజులు కూడా మనం విజేతలమే అని చెప్పి ఖచ్చితంగా విజేత వైపే తిరగండి, ఓటమి వైపు చూడొద్దు. ఏదైనా చెప్పినా కూడా నమ్మొద్దు. మళ్ళీ గ్రామ ప్రజలకు ఒకటే కంఠోపాతంగా చెప్తున్నా, కొత్త వాళ్లకు అవకాశం ఇవ్వండి. రిజర్వేషన్ అనేది గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది. నెక్స్ట్ టైం ఏ రిజర్వేషన్ వస్తుందో ఎవరికి తెలియదు కాబట్టి ఫ్రెష్ క్యాండిడేట్ వచ్చినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా మద్దతు తెలపండి. నెక్స్ట్ టైం ఒకవేళ ఓసీ రావచ్చు, మళ్ళీ అవకాశం ఇవ్వచ్చు, ఏదైనా జరగవచ్చు, అది మన చేతిలో లేదు. కాబట్టి ఇప్పుడున్న వ్యక్తికి ఫ్రెష్ క్యాండిడేట్కు అవకాశం ఇస్తే కొత్త ఆలోచనలతో కొత్త పనులు చేస్తారు. అదే నా ఉద్దేశం. అందుకే నేను దుమాల నరసన్న గారికి మద్దతు ఇస్తున్నా. 1 కోటి రూపాయలు శాంక్షన్ చేసుకుంటే ఈ రోడ్ అవుతుంది, ఒక 50 లక్షలు శాంక్షన్ చేసుకుంటే ఈ డ్రైనేజ్ అవుతుంది. కానీ పల్లెటూర్లలో ముఖ్యమైన సమస్యలు ఏముంటాయి అంటే రెవెన్యూ సమస్యలు ఉంటాయి, చిన్న చిన్న తగాదాలు ఉంటాయి. ఇవన్నిట్లో అండగా నిలబడ్డోడే సర్పంచ్. నిధులు తెచ్చుకుంటే ఎట్లయినా ఉంటాయి, కానీ వాళ్ళ మనోభావాలు దెబ్బకుండా వాళ్ళ హృదయానికి దగ్గర ఉన్నోడే నాయకుడు. ఇది ఖచ్చితంగా నరసన్న ఉంటాడని నేను నమ్ముతున్నా. నరసన్నకు అందుకే సపోర్ట్ చేస్తున్నాం. ఒకసారి విజేతలందరూ గట్టిగా ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, మనం గెలుస్తున్నాం. నేను.